గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా, నరసింహార్పణం.
గురుగారు, కార్తీక మాసం రాబోతుంది. ఆడపిల్లలందరూ కూడా ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కార్తీక మాసం యొక్క విశిష్టత కూడా మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. కార్తీక మాసము యొక్క ప్రత్యేకత, ఏ మాసానికి లేనటువంటి ప్రత్యేకత కార్తీక మాసానికి ఉంది. ఏంటి అంటే కార్తీక మాసంలో అటు శివుడి అభిషేకాది ఆరాధనలు చేస్తూనే కేశవుని కూడా పూజిస్తాం. సత్యనారాయణ స్వామి వ్రతం విష్ణుమూర్తికి సంబంధించి కదా. అంటే శివకేశవ పూజలు చేస్తూ ఉంటాము కార్తీక మాసంలో. శివుణ్ణి ఆరాధిస్తాము, కేశవుణ్ణి ఆరాధిస్తాము. ఇద్దరిని ఏకకాలంలో ఆరాధించేటువంటి మాసము ఒక్క కార్తీక మాసంలోనే ఉంది. మిగతా మాసాల్లో మనం ఆ విధంగా చెయ్యము. ఏ దేవుడైతే ఆ దేవుడికే పూజ చేస్తూ ఉంటాము. కానీ ఇటు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తూ అటు శివాలయంలోకి వెళ్ళి అభిషేకాలు చేస్తూ ఉంటాం ఈ మాసంలో. ఇది కార్తీక మాసం ప్రత్యేకత. ఈ కార్తీక మాసంలో నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించవలసిందే. ప్రాతకాలాన్ని లేవడము చేయడము. కార్తీక పురాణం అని ఉంటుంది, ముప్పై అధ్యాయాలతో కూడుకొని ఉంటుంది, ముప్పై కథలు ఉంటాయి. ఏ రోజు కథ ఆ రోజు చదువుకుంటూ ఉండాలి. చదవటం వల్ల ఏంటంటే మనం ఎలా బ్రతకాలో కూడా కార్తీక పురాణంలో వివరిస్తూ ఉంటుంది. ముక్తిని అంటే స్వామివారిని ఎలా మనం చేరుకోవాలో కార్తీక పురాణంలో ఉంటుంది. భగవంతుని చేరుకునే విధానం మొత్తం కూడా, మన నడవడిక మొత్తం కూడా కార్తీక పురాణంలో ఇమిడిపోయి ఉంది. కాబట్టి అది రోజుకొక అధ్యాయం చొప్పున ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలు చదవాలి. ఆ విధంగా చదివితే మనకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
కార్తీక మాసం అనగానే పాత సినిమాలలో ఒక సీన్ చూపిస్తూ ఉంటారు. అది నిజంగా చేయొచ్చా చేయొద్దా అన్నది కూడా చెప్పండి. కార్తీక మాసం అనగానే గుడికి వెళ్ళి అక్కడ ఏదైనా పుట్ట ఉంటే దాంట్లో పాలు పోస్తూ ఉంటారు, పాము తాగాలి అని. అది చేయొచ్చా అసలు?
కార్తీక మాసంలోనే అని కాదు, ఈ యొక్క పాములు పాముకి పాలు తాగించడం అనేది, పుట్టలో పాలు పోయటం అనేది అనాదిగా వస్తున్నది. అది ఆచారము, చేయవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే ఆవు పాలు పోయాలి, నీకు నచ్చిన పాలు పోయటం కాదు, ఏదో ప్యాకెట్ పాలు పోయటం. స్వచ్ఛమైన ఆవు పాలు తెచ్చుకొని పొయ్యాలి. దానికి నియమనిష్టలు ఉంటాయి. అదంతా వేరే, అసలు సబ్జెక్టే వేరే అసలు. కాబట్టి కార్తీక మాసము అంటే పురాణ కథలతో కూడుకొని ఉండాలి. పురాణ అందుకే కార్తీక పురాణము పుస్తకం ఉంటుంది. దాన్ని భక్తి శ్రద్ధలతో రోజుకొక అధ్యాయం చదువుతూ ఉంటే మంచిది. అప్పుడు ఉదయము సాయంత్రం, మొదటి రోజు అధ్యాయం మొదలుపెట్టావు, అది ఉదయం చదవాలి, సాయంత్రం కూడా చదవాలి అదే అధ్యాయాన్ని. అలా ఉదయం సాయంత్రం చదువుతూ ఉండాలి. భగవంతుడికి నచ్చిన రీతిగా ధర్మంగా బ్రతుకుతూ ఉండాలి, సత్యం మాట్లాడుతూ ఉండాలి. ఇలా నియమనిష్టలు చాలా ఉంటాయి కార్తీక మాసంలో. ప్రాతకాలాన్ని లేవడము, చక్కగా రోజు తలమించి స్నానం చేయడము, ఇలా అన్నీ ఉంటాయి. ఆరోగ్య పరిస్థితులు బాగాలేని వారికి రోజు తలమించి స్నానం చేయాలన్న నిబంధన పక్కకు పెట్టవచ్చు. కాకపోతే మిగతా వాళ్ళు చక్కగా చేసుకొని నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ధర్మంగా బ్రతికేటువంటి మాసము కార్తీక మాసము. నెల రోజులు అలా బ్రతికితే మిగతా రోజులు కూడా అలానే బ్రతకాలి అనిపించేంత గొప్ప మాసము కార్తీక మాసము.
గురుగారు, అలాగే ఈ కార్తీక మాసంలో ఎన్ని రోజులు ఉపవాసం ఉంటే మంచి జరుగుతుంది? అంటే ఆ శివునికి ఇష్టమైన కొన్ని వారాలు ఉంటాయి అని అంటారు కదా, అలా
మనం ఇందాకనే చెప్పుకున్నట్లుగా నక్తాలు అని చేస్తారు. పదిహేను రోజులు నెల రోజులు చెయ్యాలి. అంటే శివుడికి సోమవారం ఇష్టం, సోమవారం ఒక్కరోజే అని కాదు, ఎన్ని రోజులైనా చేయవచ్చు. ముప్పై రోజులు చేయవలసిందే, ఒక్క సోమవారం అని కాదు, ముప్పై రోజులు చెయ్యాలి. లేకపోతే పదిహేను రోజులు, దాన్నే నక్తాలు అంటారు. ఆ విధంగా ఉపవాసం ఉండాలి.
కార్తీక మాసం అనగానే చాలా మంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా కార్తీక మాసం ఉపవాసాలకి ఇంకో పేరు అని చెప్పుకోవచ్చు. ఈ ఉపవాసాలు ఉండడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి?
ఉపవాసం
లాభాల కోసమే ఉపవాసం ఉండడం కాదు, బట్ ఉపవాసాలు ఉంటూ ఉంటారు కాబట్టి అడుగుతున్నా.
ఇక్కడ లాభం లేని ఎవరూ ఏమీ చెయ్యం. మీరు అన్న ప్రకారం లెక్కేస్తే దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మనం స్వామికి ఇది చేస్తే మనకి ఇది ఇస్తాడు, స్వామిని కోరిక కోరుకోవడము చేయడము ఇలా చేస్తూ ఉన్నాం మనం. సరే, అది తప్పు పద్ధతి. సరే, నిష్కల్మషంగా స్వామివారి ఆరాధన చేయాలి, ఇది భగవత్ ఆరాధన. అయితే ఇక్కడ కార్తీక మాసంలో ఉపవాసాలు రెండు రకాలుగా చేస్తారు. ఒకటి నక్తాలు అని చేస్తారు, పదిహేను రోజుల పాటు చేస్తారు. ఉదయం మొత్తం ఉపవాసం ఉండి రాత్రికి మన నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తర్వాత వండింది భగవంతు నివేదన చేసి భోజనం చేస్తారు. అంటే నక్షత్ర దర్శనం అయితేనే భోజనం చేయాలి. ఇలా పదిహేను రోజుల పాటు చేస్తూ ఉంటారు. కొంతమంది ముప్పై రోజులు చేస్తారు. ఈ పదిహేను రోజులు చేసే నక్తాలు అంటారు, ఒక పూట భోజనం. ఇక మిగతా ముప్పై రోజులు కూడా మొత్తం నెల మొత్తం చెయ్యాలి స్వామివారికి అన్న ఇదే పద్ధతి. ఉదయం మొత్తం కూడా అభిషేకాలు అర్చనలు చేసుకొని స్వామివారికి నివేదించిన పండ్లు పాలతో ఉండి సాయంత్రం కాగానే నక్షత్ర దర్శనం చేసుకొని అప్పుడు వంట చేసుకొని భగవంతుడికి నివేదన చేసి ఆ పరమేశ్వరుడికి నివేదన చేసి దాన్ని మనం భుజించాలి. ఇది ఉండే అసలు ఉపవాసం ఉండే పద్ధతి. అసలు ఉపవాసము అంటేనే భగవంతుడికి దగ్గరగా ఉండడము, అది మనం మర్చిపోతున్నాం. అంటే భగవద్ ధ్యానంలో ఉండడం అని అర్థం. భగవంతుడికి దగ్గరగా ఉండటము అంటే ఫోటో పక్కన పెట్టుకున్న, విగ్రహం పక్కన పెట్టుకున్న కూర్చోటం కాదు, భగవద్ ధ్యానంలో ఉండాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎప్పుడూ కూడా చదువుతూ నిష్కల్మషమైనటువంటి భక్తితో ఉండి ఎక్కడా కూడా రజోగుణ తమో గుణాలకు సంబంధించి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఎల్లిపాయ ఉల్లిపాయలు వాడరాదు, నిలువ ఉన్న పచ్చళ్ళు వాడరాదు.
మనం ఎప్పుడు ఏ పచ్చడి చేసుకున్నా కానీ ఆ రోజే అయిపోవాలి. మరి ఈరోజు వండిన పదార్థం రేపు తినకూడదు.
ఉమ్.
కార్తీక మాసం మొత్తం నియమాలు ఇవే.
ఉమ్.
అందులో కూడా ఉల్లిపాయ ఎల్లిపాయలు లాంటివి వాడకూడదు. సాత్వికమైనటువంటి పదార్థం మాత్రమే వండుకోవాలి. అది మాత్రమే భగవంతుడికి పెట్టాలి, అది మాత్రమే మనం తినాలి.
ఉమ్.
తద్వారా మనలో ఆధ్యాత్మికత పెరుగుతుంది.
ఉమ్.
అది అక్కడ ముఖ్యంగా చెప్పేది. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా స్వామివారి పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ చక్కగా ఆ స్వామివారి ధ్యాసలోనే ఉండాలి. ఎక్కడా కూడా కోపాలకు తాపాలకు లోన్ కావద్దు.
ఉమ్.
ఈ విధంగా ఉండే మాసము అంటే పూర్తిగా భగవత్మయం అయి ఉండాలి మనము.
ఉమ్. గురుగారు అలాగే.